అదిరా కళ్యాణ్ బేసిక్గా నీకు పెళ్లి ఇవ్వట్లేదు ప్రాబ్లం ఇస్తున్నాను దాన్ని సాల్వ్ చేసి పెళ్లి చేసే బాధ్యత మీది చేస్తారా చేస్తాం సార్ మరోసారి ఆలోచించుకోండి సార్ కాలేజీలో స్టూడెంట్స్ టైంకి వచ్చి పద్ధతిగా చదువుకున్నారనుకో వాళ్ళతో నాకు లా ఉండాలనిపిస్తుంది మీ ఎదవల్ల ఉన్నారనుకో వాళ్ళతో నాకు ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది మీరు అలా అంటుంటే ఇంటర్కెళ్ళి నిలుచుకున్నాయి సార్ అచ్చా పెళ్లిలో సగం నాదిరా ఓకేనా థ్యాంక్ యూ సార్ వెళ్ళండి ఏ కళ్యాణ్ కళ్యాణ్ వన్ మినిట్ సార్ వన్ మినిట్ ఇలా కూర్చో ఆ పెళ్లి కూడా మీ కళ్యాణ మండపంలోనే అంగరంగ వైభవంగా జరిగిందిరా ఇంకా ఎన్నో పెళ్లిళ్ళు అక్కడ జరగాలి నీ కళ్యాణ మండపానికి పూర్వ వైభవం రావాలి నువ్వే చేయాలిరా నువ్వే చేయగలవు ఆల్ ది బెస్ట్ తప్పకుండా సార్ అంకుల్ మేము చంద్రకళ వాళ్ళ ఫ్రెండ్స్ అంకుల్ చెప్పండి బాబు ఏం లేదు మేము చంద్రకళ అరుణ్ లవ్ గురించి మాట్లాడడానికి వచ్చాం మనీ వద్దే మావిడ చచ్చిపోయింది మళ్ళీ నన్ను చచ్చిపోమంటారా పోండి పోండి అంకుల్ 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 రే వాళ్ళ వైపు చచ్చిపోయినప్పటి నుంచి మందుకు బాగా అడిక్ట్ అయిన బయటికి రావడం లేదంటా రాకపోతే వదులుతామా ఇది ఒకటే ఆప్షన్ మనకి ఎలా అయినా ఒప్పించాలి అంకుల్ అంకుల్ ఒక్కసారి అంకుల్ ప్లీజ్ అంకుల్ రా మనుషులు నాకేమద్దు పనికి మళ్ళీ నా కొడుకులరా పొద్దున్నే పని పడలేకుండా కాలేజీకి వెళ్ళకుండా నా చుట్టూ తిరిగితే వస్తుంది రా పెద్ద అది కాదే రోజా నాకు పంతొమ్మిది ఆయన పెళ్లి చేసినాడు ఇంకో పంతొమ్మిది నెలలకు నువ్వు చచ్చిపోయినావే ముప్పై ఎనిమిది ఏళ్ళకి నన్ను ఎవరితో అంటవే ఇంకా పెళ్లి వయసు కూడా రాని కూతురికి అప్పుడే పెళ్లి సామానం వస్తున్నాయి చాలా ఎమోషనల్ గా ఉన్నట్టున్నాడు బ్రో అరే ఏదైనా ఎక్కి మంది ఉంటా లేటండా అంకుల్ ఎవడరా ఎవడ్రా అంకుల్ ఎవడరా ఎవడ్రా చేతిలో బాడ్ల గౌడ జరిగిపోయింది లేదంటే పుచ్చ పగిలిపోయేది పిచ్చనా కొడకలరా తాయిన మూతులు నిద చేసే బంగారం ఉందా ప్లీజ్ అంకుల్ అంకుల్ పర్లేదే నాకంటే గొప్పోడయ్యేలా ఉన్నాడు నీ కొడుకు చేతిలో బొచ్చు ఒకటే తక్కువ బలి అడుక్కుంటున్నాడు వద్దు వద్దు అంటే మొత్తం బంగారం అంతా ఆడి చేతిలో తగలెట్టినావు నేనన్నా నిన్న ఇంట్లో ఉంచా ఆడి దెబ్బకి మన బతుకు రోడ్డే మీ అమ్మా కడుపులు మాడా ఎండదు వారేదు ఎప్పుడు చూడు నా పంచలో రామాయణమేనా అంకు ప్రశాంతంగా పోసుకుని ఎర్రా సార్ సార్ అలా కాదు సార్ మీతో మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా టైం ఇవ్వట్లేదు సార్ ఐదు నిమిషాలు సార్ ప్లీజ్ సార్ మీరు పూజ మా బాధ కూడా అర్థం చేసుకోండి ఇక్కడ ఉన్న లొకేషన్ ఏంటి ఉన్న సిచ్యువేషన్ ఏంటి మీ గోల్ సార్ ఇదంతా కాదు సార్ ప్లీజ్ సార్ టైం ఇవ్వండి సార్ ప్లీజ్ సార్ ఒక ఐదు నిమిషాలు మార్నింగ్ షాప్ టెన్ ఓ క్లాక్ వచ్చాడ్రా పది గదిలో మంది మిమ్మల్ని మేము ఏదో నమ్మకం లేక ఈ మీదే పెట్టిన కలెక్టర్ అవ్వకూడదు సరే చెప్తారు వీడు చెప్తారా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి సార్ మీ భార్య చనిపోయిన తర్వాత మీరు ఎంత ఒంటరితనని అనుభవిస్తున్నారో అర్థమవుతుంది సార్ ఇంట్లో కూతురుంటే ఎక్కడ అన్ని పనులు తనే చేయాల్సి వస్తుందని తనను కూడా హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు సార్ మీరు అలాంటిది ఓ అనాథకి మీ కూతురునిచ్చి పెళ్లి చేయాలంటే మీకు నచ్చదని అర్థమవుతుంది సార్ కానీ వాళ్ళు ఇంతగా ప్రేమించుకుంటారని మేము కూడా అనుకోలేదు సార్ త్రీ ఇయర్స్గా చూస్తున్నాం సార్ వాళ్ళని ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు సార్ ఇక అరుణ్ గురించి అంటారా మా కాలేజీలో ఫస్ట్ జాబ్ వచ్చింది వాడికే సార్ చాలా మంచివాడు సార్ లేని భార్యను తలుచుకుంటూ మీరు రోజు ఒంటరితనని అనుభవిస్తున్నారు సార్ ఆ బాధ మీ కూతురు కొద్దు సార్ ఈ మాట చెప్తే మీకు కొంచెం ఎటకారంగా అనిపించవచ్చేమో వాళ్ళకు మేము ఉన్నాం సార్ నా కూతురు కూడా చెప్పలేదు కదా ఇంతగా ప్రేమించుకుంటున్నారండి మీ అమ్మాయి మీకేం చెప్పలేదా అరుణ్ జస్ట్ లవ్ చేస్తున్నాడు అబ్బాయి అనాథ్ అని చెప్పింది అంతే మూడో ముఖ చెప్పలేదు లేడీస్ కదా ఫాదర్స్ దగ్గర ఎక్కువ ఓపెన్ అవర్లే నాయనా తాగబోతుంది కదా మనసు లేదనుకుందేమో తాగబోతులకే కదా ఇక మనసుండేది మీరు తాగుతారు కదా బాబు ఏ బ్రాండ్ బట్టి సర్లేదు ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి టౌన్ లో ప్రీతం కళ్యాణ మండపం బాగుంటుంది అంట కదా బుక్ చేయమంటారా మళ్ళీ ఏమైంది అలా అయిపోయారు చైనామ్మా అనవసరంగా కొట్టినది ఫోన్ ఎత్త మెసేజ్ ఇప్పుడు ఎందు ప్రా సంతోషంగా తాగచ్చుగా అంటే పడేది లేదు సచ్చేది లేదు ఎందుకు నువ్వు డిసప్పాయింట్ అవగా అని ఎందుకు పడుతుంది అది నాకు ఎందుకు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు పడదు పడదా నా మీద ఎందుకు పడతా నాకు అడిగింది చెప్పు అంటే నాకు కనిపించింది చెప్పా బ్రా తర్వాత నీ ఇష్టం అంటే ఇప్పుడు నువ్వు అలీతనే బుజ్జగించాలా చెప్పు నువ్వు అలీతనే బుజ్జగించాలా కాదు ఎందుకు పడతావు నాకు చెప్పు చెప్పు సింధు ఎందుకు పడతావు నాకు చెప్పు రే దిను చెప్పురా యూ బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ రా చెప్పురా యూ బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ మా మళ్ళీ చెప్పు అంటే బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అమ్మా సింధు అండ్ మీ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ శుప్ర దబోతర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ సీనియర్ కదరా అర్థమేలే చెప్పు మేడ్ ఫర్ ఈచ్ అదర్ సింధు అండ్ మీ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఒక్కడ సాలరారు సంకనాకి పోడడానికి అంలేపు బిల్లు కట్టేసొచ్చా కట్టాంటలే గానీ నేను చెప్తున్నా ఈ బోతర్ మేడ్ ఫర్ మావా అదర్ థాంక్స్ మామా అండ్ అన్నా ఏం చేస్తున్నావురా ఏంట్రా నీకోసం ఎవరు వచ్చారన్నా ఎవరురా ఎవరో నీ ఫ్రెండ్ అంట నా ఫ్రెండ్ ఎవర్రా